స్టే తెచ్చుకోవడానికి దారి సుభగం చేస్తావు, అన్నను సేవ్ చేసుకుంటావు, అన్నకు అన్ని నెల రోజులు టైంలు ఇస్తావు, పేదోనికి ఒక నిమిషం టైం ఇవ్వవు. కూలగొట్టాల్సిందే అంటావు, కూలగొట్టినావు బుల్డోజర్లు పెట్టి. ఒక శత్రువును పగబట్టినట్టుగా వాడితో అర్థనాదాలు మరి మీ ఇంట్లో వినబడతలేవా? వాళ్ళను వదిలి కూలగొట్టినావు. వాళ్ళు రాత్రి ఎడబండుకున్నారు తెలుసా నీకు? ఏమొండుకొని తిన్నారో తెలుసా? వాళ్ళ పరిస్థితి ఏందో తెలుసా రేవంత్ రెడ్డి గారు మీకు? ఒక అత్యాచారం చేసి, దుండగులు అత్యాచారం చేసి అత్యాచారం చేసి హత్య చేసి పోయేటోళ్ళు ఉన్నారు, వదిలేసి ఏమన్నా కానీ వెళ్ళిపోయేటోళ్ళు ఉన్నారు. అట్లా వెళ్ళిపోయిన నిన్న మీరు వదిలేసి. బతుకు మీద ఆశ ఉంటే లేచి బట్టలు వేసుకొని రోడ్డు వరకు వచ్చి బతికే ప్రయత్నం చేస్తారు, సచ్చేటోళ్ళు చస్తారు. నాకేంది నాకేంది నేను రమ్మన్నానా? నేను హైదరాబాద్ నేను రమ్మన్నానా? ఓ ఆదిలాబాద్ వాసి, ఓ మెదక్ వాసి, ఓ నిజామాబాద్ వాసి, ఓ కరీంనగర్ వాసి, నిన్ను నేను రమ్మన్నానా హైదరాబాద్కు? ఆడ ఇల్లు నేను కొనుక్కోమన్నానా? ఏం పని నీకు అక్కడ? నువ్వు ఊర్లో ఉండాలి. నీకు పథకాలు ఇస్తున్నాం కదా, నాలుగు వేలకు పెన్షన్ ఇస్తా అన్నా, నువ్వు దాంతో బతకాలి మీరు. నేను నేను ముఖ్యమంత్రినా, కేసీఆర్ ముఖ్యమంత్రి, ఆయన అయ్యప్ప సొసైటీలో గులగొట్టిండ్రు, నేను దాన్ని ఫుల్ ఫ్లెజ్గా గులగొడుతున్నా. మేము మేము పాల మేము పాలన చేస్తాం, మేము ఉంటాం. మల్లారెడ్డి గారు ఉంటారు, మల్లారెడ్డి గారి బిల్డింగ్ మేము గులగొట్టాం. మేము అసదుద్దీన్ ఓవైసీని మేము గులగొట్టాం. ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు చెప్పిండు, ఈయన కిషన్ రెడ్డి చెప్పొచ్చు అసద్ జోలికి పోవద్దని, ఫాతిమా ఎడ్యుకేషన్ సొసైటీ దగ్గరికి పోవద్దని. వాళ్ళకున్న చెప్ప నీకెవడు చెప్ప నీకు నీకేం పని ఇక్కడ? ఫ్రీ బస్ ఇస్తే ఇచ్చినాము, వందల మంది ఎక్కుతారల్లా, ఇరికిరికి పోవాలన్నా మీరు మీ ఆడోళ్ళు. వీలైతే షేర్ ఆటోలో తిరగాల పైసలు ఉంటే. నీకేం పని హైదరాబాద్లో? మా పథకాల మీద మీరు బతకాలి మీరు. మా మాతో సమానంగా వచ్చి మీరు హైదరాబాద్ ఉంటారా మీరు? కూల కొడతాం, కూల కొడతాం, బతుకు లేకుండా చేస్తాం, నువ్వేమైపోతే మాకేంది అని వదిలేసి వెళ్ళిపోయింది. నాకు నేనెవరో నీకు అవసరం లేదా? నేను ఇక్కడ సిటిజన్ కాదా? నేను ఓటర్ను కాదా? నేను సక్రమంగా కొనలేదా? నా తప్పేంది? నా తప్పేమున్నది? నాకు తెలియదు. నాకు తిరుపతి లడ్డు ప్రసాదం ఆ విధంగా చేసినా నాకు తెలియదు. భగవంతుని పాదాల దగ్గర అమ్ముతుండ్రు కదా, స్వచ్ఛంగమైన నెయ్యితో చేసిండ్రేమో అని నేను కొనుక్కొని నేను తిన్నా, నాకు తెలియదు అందులో ఉన్నా శుద్ధ బ్రాహ్మణుని నేను.
పంచమూత్రం తాగేటోని నేను. నాకు తెలియదు. నేను ఏ రోజు కూడా ఏ రోజు కూడా మాంసాహారం ఉన్నటువంటి హోటల్లో నేను పోలేదన్న ఒక బీద బ్రాహ్మణుడు. నేను నమ్మిన వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర అమ్మ లడ్డుల కల్తీ జరిగిన, అయ్యో ఎన్ని పశువుల కొవ్వన్ల కలిపి నన్ను అశుద్ధి చేసినారు. అమాయకంగా లడ్డు తిన్నారు. తెలియకున్నా బాగుండు, ఈరోజు తెలిసి నేను రోజు చస్తున్నా. సత్యదాకా నేను చచ్చేటట్టు చేసిండ్రు ఈ విషయం నాకు చెప్పి. అది వాస్తవం అవాస్తవం తెలియదు, కానీ కలిపేసినని చెప్పిండ్రు. నేను తిన్నట్టే అయిపోయింది. ఈ చెరువు అని నాకు తెలియదు, చెరువు ఉండే అని నాకు తెలియదు. అమాయకంగా నేను కొనుక్కున్నా. నివాసమున్నా బతికినా ఇది నీ ఇల్లు కాదన్నారు, నీకు ఇక్కడ స్థానం లేదన్నారు. ఎవరు మాట్లాడేంది? నేను ఇవాళ రెండే ప్రశ్నలతోని ఈ సంఘం పెట్టిన. నాకు రెండు ప్రశ్నలు ప్రభుత్వం నుండి రెండు ప్రశ్నలు కావాలి. కాంగ్రెస్ పార్టీ ఇండ్లు కట్టించిన పార్టీ, ఇందిరమ్మ ఇండ్లు కట్టించిన పార్టీ. కాంగ్రెస్ పార్టీ భూమి లేనిలో భూమి పంచిన పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ కాదు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇండ్లు కూలగొడుతున్న పార్టీ, ఇండ్లు కూలగొడుతున్న పార్టీ, భూములు గుంజుకుంటున్న పార్టీ. బాజాబ్తా ముఖ్యమంత్రి జిల్లాలోని ఫార్మాసిటీ పేరుతో భూములు గుంజుకుంటున్న పార్టీ, ఉద్యోగాలు ఇచ్చిన పార్టీ ఒకప్పుడు ఉద్యోగాలు గుంజుకుంటున్న పార్టీ, ఉద్యోగాలు అమ్ముకుంటున్న పార్టీ. అటువంటి ప్రభుత్వం తయారైంది. రాజశేఖర రెడ్డి గారు ఒక దిక్కు పాలన చేస్తున్నప్పటికీ అప్పుడున్న ఎమ్మెల్యేలు పి జనార్దన్ రెడ్డి గారైనా మని మని శశిధర్ రెడ్డి గారు పోయి ప్రశ్నించేది. అంతర్గత స్వేచ్ఛ వల్ల తప్పు జరిగినప్పుడు ప్రశ్నించేది. ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఈరోజు మీరు ఎందుకు మాట్లాడతలేరు? ఇండ్లు కూలుతా ఉంటే మీరు మౌనంగా ఎందుకున్నారు? ఇది కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ కాదు ఇది. మీరు మౌనంగా ఉండడం కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ కాదు ఇది. పిసిసి అధ్యక్షుడు మౌనంగా ఉంటాడు, ఇది ఐడియాలజీ కాదు ఇది. పదవులు అలంకారప్రాయంగా ఉండడానికి కాదు పదవులు ఇచ్చేది, మీరు బాధ్యతాయుతంగా ఉండాలని ఇచ్చేది. ఆ బాధ్యతాయుతంగా మీరు వ్యవహరిస్తలేరు. ఆ బాధ్యతాయుతంగా మీరు వ్యవహరిస్తలేరు. ఆ బాధ్యతను ఎక్కడ కూడా మీరు పాటిస్తలేరు.
ఆ ఐడియాలజీ మా నరనరాల ఉన్నది కాబట్టి ఈరోజు ఏ పార్టీతోని కూడా మేము పోవడానికి సిద్ధపడతలేము. ఆ ఐడియాలజీ కాదు. అందుకనే రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ అక్కడున్నది ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ఇప్పుడు వేరే కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తానే మొన్న వచ్చి ఇక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం ఓపెనింగ్కు రాలేదు వాళ్ళు. దీన్ని ఒకడు దగ్గర ఉండి ఇండ్లు కూలగొట్టించే ప్రయత్నం చేసేటోడు ఎంత నేరస్తుడో, ఎంత చూసి మౌనంగా ఉండేటోళ్ళు కూడా అంతే దాగుతుంది. ఇంట్లో ఒక్క మంత్రి ఒక ఎమ్మెల్యే తలుచుకున్నా జరిగేది. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చెరువులు యథావిధిగా తెచ్చే అవకాశాలు ఎన్నో ఉన్నాయి, ఒప్పించే అవకాశాలు ఉన్నాయి. కాళేశ్వరంకి లేదా సంవత్సరానికి మూడు పంటలు వచ్చే భూములు వదిలేసుకోలేదా వాళ్ళు? రైల్వే రైల్వే లైన్ ఒట్టిగా పడ్డాయి, ఎంతమంది భూములు వదిలేసుకోలే? ఫోర్ లైన్లు ఎట్లా పడ్డాయి, ఎంతమంది భూములు వదిలేసుకోలే? హండ్రెడ్ పర్సెంట్ చెరువులో కట్టిండ్రని చెప్పేసి వాళ్ళకు ఒక స్థానం, ఒక స్థలం చూపించి, ఒక స్థానం చూపించి, ఏ ఒక కాపీ తీస్తావు, హైడ్రాను కమిటీ చేస్తావు, ఒక వంద మందిని పెడతావు, కూలగొట్టి పోన్రంటే ఏంది ఇది? అసెంబ్లీలో చర్చ ఉండదు, వన్ సైడ్ నిర్ణయం తీసుకుంటాం. ఆ ప్రభుత్వం వాళ్ళు వాళ్ళు రిజిస్ట్రేషన్ వాళ్ళు చేసి నాకు సంబంధం లేదంటే ఎట్లా? ఆ రాజును నువ్వు యుద్ధం చేసి జయించి నువ్వు రాజ్యం చేసుకుంది కాదు కదా ఇది. అప్పుడు మేము ఆయన కోట్లు వేసి ఇప్పుడు నీ కోట్లు వేసినా మేమే ఓటర్లాం. వాళ్ళు ఏ రాజ్యాంగం మీద ప్రమాణం చేసిండ్రో మీరు అదే రాజ్యాంగం మీద ప్రమాణం చేసిండ్రు. ఏ విధంగా వాళ్ళు చట్ట ప్రకారం నడిచిందో అదే చట్టం ప్రకారం మీరు కూడా నడుస్తుండ్రు. వాళ్ళు చట్ట చట్టానికి అతీతంగా వీళ్ళు పనిచేస్తే మీరు కూడా ఖచ్చితంగా మీరు మీరు కూడా దానిపైన అదే యాక్షన్ మీరు తీసుకోవాలి, చట్టపరంగా తీసుకోవాలి, ఒప్పియాలి. ఒప్పుకోరు, రెండోసారి ఒప్పియాలి. కాళేశ్వరం భూములు ఏ విధంగా తీసుకున్నారు, కొట్లాడి చెరువులు ఆ విధంగా చేయాలి. నితిన్లా ఒక చెరువుల అక్రమంగా ఒక బిల్డింగ్ కట్టిందని చెప్పి నేను న్యాయపరంగా కొట్లాడినా, ఆర్డర్ తెచ్చినాం అది డెమాలిష్ చేయాలని. అంతేకాకుండా అందులో మూడెకరాల భూమి ఒక లీజ్కి ఇస్తాను బిల్డింగ్ కట్టింది, ఇది అక్రమం అని చెప్పిన కోర్టులో కొట్లాడుతున్నాం ఓపికతోని. ఇవాళ ఆరు పథకాలు అమలు చేయలేదు, అవన్నీ మైపనిపోయనికి ముందు ఆయనది కలిసినప్పుడు నాగార్జునది కూలగొట్టినప్పుడు అందరు హర్షించారు. ఈరోజు నువ్వు పేదోని బతుకులో ఏలు పెట్టినావు. ఎందుకంటే కేసీఆర్ నాగార్జునది ఒక్కటే ఆపిండు, అప్పటిదాకా అందరి కూలగొట్టుకుంటూనే వచ్చింది ఆ మహానుభావుడు. అక్కడికి వచ్చినాక ఆగింది, మా అందరి కూలగొట్టి నన్ను ఆగిందని చెప్పేసి ఎప్పుడైతే కన్నెర అప్పుడు నువ్వు ఫస్ట్ కూలగొట్టి కూల్చివేతే అక్కడ మా మీదకి వస్తారని ఎవరు అనుకోలే.
ఎప్పుడైతే నువ్వు పేదోళ్ళ జోలికి పోయినావో ఆయనకి నాగార్జునకు అదే మన ఇల్లా ఫంక్షన్ వ్యాపారం, అది కాకుండా ఇంకో దగ్గర అనుకుంటా ఇంకో ఇల్లు బొచ్చెడు ఇల్లు వీళ్ళకి లేదు కదా. అట్లా ఆడోళ్ళు మట్టిసిరిండ్రు, శాపనార్థాలు పెట్టిండ్రు, మీ దాకకుండా చూసుకోండి. కాబట్టి నేను ఒకటే, నేనెవరు, నాకు ఈ రాష్ట్రంలో భాగస్వామ్యం లేదా, ఈ ఫలాల నాకు భాగస్వామ్యం లేదా, నేను పరాయి ఉన్నా, నా ఇండ్లు కూలగొట్టి నన్ను వదిలేసి వెళ్ళిపోయినరు, నన్ను మీరు సామాను కూడా తీసుకొనియలేదు, నేను రాత్రి ఎక్కడ పండుకున్నానో మీరు నన్ను చూడలేదు, తీసుకుపోయి ఇక్కడ రిహాబిలేషన్ సెంటర్ నన్ను పెట్టలేదు, రాత్రి నేను బతికిన్నో సచ్చిన్నో నన్ను చూడలేదు, నేనెవరిని అని ఇండ్లు కూలబొట్టిపోయిన వాళ్ళకు వాళ్ళెవరో చెప్పాల్సిన బాధ్యత, మేమున్నామని చెప్పాల్సిన బాధ్యత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఉన్నది. ఇల్లుకు ఇల్లు, భూమికి భూమి, జాగాకు జాగా, అవన్నిటి కూడా యథావిధంగా మీరు కంపన్సేషన్ చెల్లాల్సిన అవసరం చెల్లించాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు పరాయోళ్ళు కాదు, మన వాళ్ళు, మన బిడ్డలు, మన తెలంగాణ ప్రజలు. నిన్న ఆ దృశ్యం చూసిన తర్వాత నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈరోజు పాజిటివ్ రెస్పాన్స్, hydra ఇండ్లు కూల్చివేతలతో పాజిటివ్ రెస్పాన్స్. ఏంటిది పాజిటివ్ రెస్పాన్స్? నిర్మాణాలు కడుతున్న సమయంలో ఈరోజు ఇమ్లీబన్ బస్ స్టాండ్ కూడా అలానే ఉన్నది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇరాన్ల చెరువుల సంరక్షణ కోసం అంతర్జాతీయంగా ఒక ఏ వేదిక ఏర్పాటు చేసి మన చెరువులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైన ఉన్నదని వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళు ఒకటే, మన దేశ పద్నాలుగు చెరువులు ఎంపిక చేసి, పదమూడు చెరువులు సారీ, ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి కొల్లేరు చెరువు ఒకటి, అంత సీరియస్గా వాళ్ళు తీసుకున్నారు. ఇది తెలంగాణ ఇష్యూ, ఒక స్టేట్ ఇష్యూ కాదు, నేషనల్ లెవెల్ ఇష్యూ. మనకెళ్ళి మనం ఇళ్ళకెళ్ళి కూడా ఎవరు హర్షించరు అది. దానికి ఒక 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 స్టైల్ ఉంటుంది, ఒప్పించే స్టైలు. వాళ్ళను ఎడ్యుకేట్ చేయాలి ఆ విషయంలో ఖచ్చితంగా. రేపు ఇప్పుడు మనం కూల్చివేతలు కాబట్టి వచ్చే రోజులలో వాళ్ళు భూములు కొంటప్పుడు చాలా జాగ్రత్తగా కొంటారు, అందులో డౌటే లేదు. కానీ ఇవన్నీ ప్రభుత్వాలు పర్మిషన్లు ఇచ్చినాయి కదా, వాటిని అక్రమంగా అనద్దు.
అమ్మినోడు అక్రమంగా అమ్మినప్పుడు వీళ్ళు సక్రమంగా నిర్మాణాలు చేసుకున్నారు, అక్రమాలను తెలియక సక్రమంగా కట్టుకున్నారు అని ఒక ఒక చర్చతో చేయాల్సిన పనులు ఇవన్నీ. ఒక యజ్ఞం. వినోబా భావే ఏ విధంగా భూదాన్ పేరు మీద భూములు సేకరించిండో ఆ విధంగా చెరువులను, పోయిన చెరువులను తిరిగి తప్పించడానికి అటువంటి తపస్య నువ్వు చేసేది ఉంది, అటువంటి యజ్ఞం నువ్వు చేసేది ఉంది. నువ్వేం చేస్తావులే? ప్రజలకే అందుబాటులో ఉండవు నువ్వు, పబ్లిక్ నువ్వు అందుబాటులో ఉండవు, ప్రజలకు అందుబాటులో ఉండవు, ప్రజాభవనంలో నువ్వు ఉండవు, ప్రజలకు అండు టైటిల్ ప్రజాభవనంలో లేకుండా ప్రజలకు అందుబాటులో లేని ముఖ్యమంత్రి ప్రజాపాలన పేరుతో ఈరోజు తెలంగాణలో స్వేరా విహారం చేస్తా ఉంటే ఏమంటావు? ప్రజానాయకుడు అంటావు, ప్రజలను గెలవవు, ప్రజలకు అందుబాటులో ఉండవు, ప్రజాభవనంలో ఉండవు. నిన్ను కలవాలంటే వివిఐపీలే కలవాలి, మామూలు మామూలు మనుషులు కలిసే ఛాన్సే లేదు నీకు. కాబట్టి నేను ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా నేను కోరుకుంటున్నాను, ఎవ్వరు గొంతెత్తక ముందు చెరువులు కాపాడాలని గొంతెత్తిన నేను ఇవాళ కూడా అదే నినాదంతో ఉన్నా. కానీ అది ఒక పద్ధతి ప్రకారం జరగాలి. ఈరోజు ఇంట్లో ఉండి ఎప్పంచెలో ఉంటున్న కల కూలగొట్టి ఇండ్ల మీద ఇండ్లు తీసి మనిషిని రోడ్డు పైన పడేయాలంటే అది మానవ హక్కుల ఉల్లంఘన. అందుకని ఇలా మానవ హక్కుల కమిషన్, ఢిల్లీ నేషనల్ కమిషన్ అని వేసింది, వాళ్ళు కేసు ఇచ్చేసింది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళెవరు, వాళ్ళు మన తమ్ముళ్ళ కాదా, మన కుటుంబాల కాదా, మన సంబంధాలు ఉన్నాయా లేవా, వాళ్ళు ఎవరు అని వదిలేద్దామా, వాళ్ళెవరు అనేది ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉన్నది. రెండోది వాళ్ళ కంపెన్సేషన్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. వచ్చే రోజులలో ఖచ్చితంగా తెలంగాణ అంతటా కూడా రౌండ్ టేబుళ్ళు, కొన్ని సమావేశాలు వీళ్ళ హక్కుల పరిరక్షణ కోసం, hydra బాధితుల రక్షణ కోసం ఈ హైదరాబాదుల సంఘం పెట్టినాం. ఖచ్చితంగా న్యాయపరంగా వీళ్ళని ఆదుకోవడానికి, వీళ్ళకు వెన్నుగా దన్నుగా ఉండడానికి, మీరంతా వావాలే మనమంతా ఒకటే అని వాళ్ళను వదిలేయకుండా. ఈరోజు మనం చూస్తున్నాం ఎవరైతే ప్రశ్నించే గొంతులు ఉన్నాయో, ఒకరు గ్రాడ్యుయేట్ కోటాల ఎమ్మెల్సీ గెలుస్తారు, కానీ బీసీల కోసం కొట్లాడుతారు. ఇలా ఇలా ఇల్లు కోల్పోయిన వాళ్ళు కూడా మొత్తం బీసీలు బడుగు బలహీన వర్గాలే, వీళ్ళ దిక్కు చూడరు. ఒకళ్ళేమో మొత్తం అక్రమ నిర్మాణం కూలగొట్టాలని ఇంకొకైనా మైక్ పట్టుకొని తిరుగుతాడు.
ఎవరి ఎజెండా వాళ్ళకున్నది. కాబట్టి వీళ్ళు బయటోళ్ళు కాదు, ఇండ్లు కోల్పోయిన వాళ్ళు, దగాబడ్డోళ్ళు, కూలగొట్టుకున్న వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, వీళ్ళంతా మనోళ్ళు. వీళ్ళతో మనం ఉన్నాం అని ఖచ్చితంగా మనం చెప్పాల్సిన అవసరం ఉందని, ఖచ్చితంగా మనం వాళ్ళతో నిలబడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.